కూటంలో కలిసి బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఆయన ఆరోగ్యం ఇచ్చే దయ మీ బిడ్డలు మీరే ఘనపరిచి బలపరిచి సహాయం చేయండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. స్తోత్రం చెల్లింతు, స్తుతి చెల్లింతుము యేసు. ఎవరికన్నా ఒకళ్ళకి కేక్ పడతారు. అమ్మగారి మనసులో ఎవరున్నారు?
అరుణ గారు.
ఎవరికన్నా ఒకళ్ళకి కేక్ పడతారు. అమ్మగారి మనసులో ఎవరున్నారు?
అరుణ గారు.
ఎందుకని అరుణ గారు పిలిచారు?
అమ్మా ఇక్కడే ఉండాలమ్మా. అమ్మా అమ్మా ఇక్కడే ఉండాలమ్మా.
ప్రతిరోజు అరుణ గారు ఎంతో పరిచర్య చేస్తారండి. మీరు అందరూ చేయరని కాదు కానీ ప్రతిరోజు అండి నేను ఎక్కువగా ఫోన్ చేసి అరుణ గారికి మరి ఎంతగానో పరిచయం, రోజు కనిపెట్టుకుని ఉంటుంది మందిరాన్ని, మరి ఎంతో పరిచర్య చేస్తుంది. మరి చక్కగా డ్యూటీ చేస్తుంది. మళ్ళీ ఆమె డ్యూటీ చేస్తూ పొద్దున్న తుడిసి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం డ్యూటీ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ క్లీన్ చేస్తారండి. మరి నిజంగా చాలా చక్కగా పరిచర్య చేస్తారు. మరి అందరు బట్టి దేవుడు ఆ బిడ్డని దీవించాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. మరి దేవుడు వారి కుమార్తె కూడా మరి ఫ్రీ డెలివరీ అవ్వాలని ప్రార్థన చేయండి. మంచి విశ్వాసం, మంచి పరిచారకురాలు అనమాట. చక్కగా దేవుడు మాట చక్కగా వింటది. మరి బిడ్డ కోసం ప్రార్థన చేస్తాను.
ఓకే రైట్, దేవునికి స్తోత్రం. ప్రార్థన ప్రార్థన పట్టుకో కేక్. కృపామయుడు ప్రేమ గల నీ పాదాలు స్తుతులు స్తోత్రం. యూదుండి యేసుబాబు గారు చక్కని కుమార్తె కుమార్తెని ఇచ్చేందుకు కేక్ ఈరోజు సేలగూడానికి ఇచ్చి ఉండగా వారి తల్లిదండ్రుల కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించు. అలాగే ఈరోజు కేక్ కొరకు ప్రభా తమ తమ గుప్పులు ఇచ్చిన బిడ్డలను కూడా దీవించి ఆస్వాదించి సర్వసమృద్ధి ఇచ్చి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. మీకు కేకు మరి భోజనం పెడతాం. రైట్, ఇప్పుడు గిఫ్ట్ వస్తుంది. గిఫ్ట్ కమలా త్వరగా గిఫ్ట్ తీసుకురండి, లేట్ అవుతుంది. ఆమేన్. సాకురాలు పాడరండి పాటలు. ఆహా, సాకురాలకి ఒక విషయం అవునా? స్త్రీలకి ఒక్క నిమిషం. స్త్రీలు సేవకురాలకి సేవకులు చెబుతున్నారు. మీరు పాటలు కూటంలో 3 పాటలు పాడుతున్నారు, బయట పాటలు పాడకండి ప్లీజ్, మీరు దెబ్బతింటారు, సంఘం కట్టబడదు, పడిపోద్ది సంఘం, తర్వాత మీ ఇష్టం. 3 పాటలు మాత్రం దేవుడు మనకిచ్చిన మ్యాండేటరీ. నేను ఇప్పుడు చూస్తున్నాను 2 సంఘాలు అలా వీక్ అయిపోయాయి. వాళ్ళు మ్యాండేటరీ పాటలు పక్కన పడేశారు. మనం యూట్యూబ్లో నాకు 2 ఒక కాపీ రైట్స్ పడింది. యూట్యూబ్లో కాపీ రైట్స్ పడింది అని నాకు మెసేజ్ వచ్చింది. కాపీ రైట్ అంటే వేరే వాళ్ళు కాపీ చేశారు, మీకు కేసు పడొద్దని పడింది. వెంటనే డిలీట్ చేశారు. ఏంటనంటే వేరే వాళ్ళ పాట మ్యూజిక్ దాంట్లో ఉంది, మేము మామూలుగా పెట్టాం. మనుషులే కాపీ రైట్ చేస్తూ ఊరుకోవట్లం, మరి దేవుడు ఎలా ఊరుకుంటాడండి? అందుకని దేవుడు మనకిచ్చిన పాటలు ఉన్నాయి. మీరు మధ్యలో పాడదలుచుకుంటే కూటంలో మధ్యలో ఇంట్రెస్ట్ పాడుకోండి, మీరు ఎన్నైనా పాడుకోండి. ఆ 3 పాటలు స్టార్టింగ్లో 3 పాటలు మాత్రం మనకి మ్యాండేటరు, దెబ్బతింటారు సుమా, జాగ్రత్తగా ఆ 3 పాటలు మాత్రం సహవాసం పాటలు, మన క్రీస్తు సైన్య సహవాసంలో పాటలు పాడడం. లేదంటే కాపీ రైట్ దేవుడు వేస్తాడు, తర్వాత మీ ఇష్టం. పాడరండి సేవకురాలు, అటు చూస్తారు, పాట పాడండి. ప్రార్థన. కృపామయుడు, ప్రేమగల దేవా, SHALEMU గారిని దీవించి ఆశీర్వదించు. ఆ బిడ్డ కేక్ దీవించి సహాయం తెచ్చు. ఇచ్చిన ప్రభు ఇదిగో SHALEMU గారిని, ఆ భర్త గారిని, బిడ్డను దీవించి, అమ్మగారిని, స్త్రీలకూటాన్ని దీవించు. క్రీస్తు వారి పేరు. ఆమేన్. దామ్మ. ఈలోపు త్వరగా మీ గిఫ్ట్ రెడీ చేయండి. దా ముందుకు ముందుకు రా, ముందుకు రా. దామ్మ. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుపై నిలిచియుంటిని, నా ప్రార్థన ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు ప్రార్థన. కృపామయుడు, ప్రేమగల దేవా, కేక్ ఇచ్చిన బిడ్డలను దీవించి సహాయం తెచ్చు. SHALEMU గారు వారి భార్య భర్త గారిని బిడ్డలను దీవించి సహాయం తెచ్చు. ఇంకా కేక్ కొరకు తమ ధన సాయం ఇచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించు. క్రీస్తు వారి పేరు నడుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ రక్తమే. ఇది అటు పెట్టాము. కమా మైక్ ఏమో.
స్త్రీలకూటం కొరకు గిఫ్ట్ కోసం చాలా మంది వాళ్ళ.